బీసీల హక్కుల కొరకు అందరం ఏకంగా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాస్ అన్నారు. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లా కేంద్రంలో జరిగిన బీసీ చైతన్య వేదిక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై సమీక్ష చేయాలి, జనగణంలో సమగ్ర కులగణన చేయాలి, బీసీలకు రక్షణ చట్టం అమలుకు ప్రభుత్వం కృషి చేయాలని, స్థానిక 42% రిజర్వేషన్లు అమలు చేయాలని, మహిళా రిజర్వేషన్లు కూడా అమలు చేయాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వంకారమణయ్య, మాజీ మంత్రి రత్నం, భారత యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్, తెలంగాణ ఇన్ఛార్జీలు, వివిధ బీసీ కుల సంఘాల మహిళా నాయకురాలు, నాయకులు పాల్గొన్నారు.
సమావేశానికి హాజరైన మన సోదరులు బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారికి, అదేవిధంగా అన్నగారు చెప్పినట్టు ఈ ఎస్సీ బీసీ ఎస్సీలను ఒక సమిష్టిగా పోరాడితే మన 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 వాళ్ళు, మన పెద్దలు, మనం కన్నా బీసీలు కనే కలలు, ఎందుకంటే రాజ్యాధికారం మన చేతుల్లో
హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. ఈరోజు గుంటూరు నుంచి మేమందరం ఇక్కడికి రావటం జరిగింది. తిరుపతిలో జరుగుతూ ఉన్న కార్యక్రమానికి, మా బీసీ చైతన్య వేదిక జరుగుతున్న కార్యక్రమానికి గుంటూరు నుంచి రావడం జరిగింది. కానీ ఇంత భారీ వర్షంలో కూడా అసలు రాలేమేమో అనుకున్నాము. కానీ వెంకటేశ్వర స్వామి దయ వలన ఇక్కడికి మేము వచ్చి ఈ చక్కగా ఈ చైతన్య వేదిక చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఇక్కడ ఉన్న చాలా మంది కూడా బీసీలంతా కూడా ఆల్ బీసీస్ వచ్చి దీన్ని చక్కగా చైతన్యవంతంగా ముందుకు నడిపించగలిగారు. అలాగే దీనికి వచ్చినందుకు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అయితే ఈరోజు మరి బీసీ రిజర్వేషన్లు, మహిళా చట్టాలు, దాని మీద మేము ఫోకస్ పెట్టాము బీసీ చైతన్య వేదిక నుంచి. దానికి నేను జాతీయ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మనం చూస్తున్నాము, మరి బీసీ రిజర్వేషన్ల మీద మేమెంతా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉంటే ఈ మధ్య కాలంలో 42% అంటున్నారు. కానీ అది ఎంతవరకు అమలు అవుతుంది అనేది అందరికీ కూడా మింగుడు పడని విషయము. మరి అది సక్సెస్ అయిన రోజే మేమందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. మరి ఈరోజు బీసీ చట్టం ఒకరోజు మరి పార్టీ రాకముందు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, మీకు బీసీ చట్టం కంపల్సరీగా అమలు చేస్తామని. ఈ విషయం మీద ఈ మధ్య కాలంలో మేము ఒక మీటింగ్లో లోకేష్ బాబుని కూడా కలవటం జరిగింది. ఆయన కూడా మీకు బీసీ చట్టం కంపల్సరీ మనం అమలు చేస్తాము, చట్టం తీసుకొచ్చే బాధ్యత మాది అని చెప్పి లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో మేము ప్రముఖ నాయకులందరినీ కూడా కలిసి బీసీ చట్టాన్ని అమలు చేసే విధంగా పోరాడతాము. మరి ఈ పోరాట పటిమలో మహిళలు ఎక్కువగా ముందుకు వస్తారని చెప్పేసి భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు వర్షం లేకపోతే మా ఏపీ నుంచే మేమే ఒక 100 మంది మహిళలు వచ్చేవాళ్ళము. అందరూ రిజర్వేషన్ చేసుకొని కూడా కొంతమంది ఆగిపోవటం జరిగింది. మరి రేపు రావులపాలెంలో 15,000 మంది, 10,000 మంది కన్నా 15,000 మంది దాకా మేము భారీ బహిరంగ సభ పెట్టి దానికి దానికి ఎక్కువగా మహిళలు కూడా ఎక్కువగా 5,000 మంది మహిళలే ఎక్కువగా రావటం జరుగుతూ ఉంటది. అలాగే గుంటూరులో కూడా భారీ ఎత్తున ఓన్లీ మహిళలతోనే ఎక్కువ పెట్టే విధంగా ఈ బీసీ చట్టాల మీద మేము ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంది. మరి దీనికి ప్రభుత్వం కూడా సహకరించి దీన్ని అనుకున్న ప్రకారం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతూ ఉంది. ఏదైనా సరే మాకు తొందరగా చేయటం జరగకపోతే ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తాము. ఎక్కడ ఎవరినైనా సరే ఈ విషయంలో మహిళలందరం కూడా భారీ ఎత్తున మేమందరం ఫోకస్ పెట్టి మా చట్టాలను మేము తెచ్చుకోగలుగుతాము. ఎందుకంటే ఈరోజు ఇంత వర్షంలో కూడా ఇక్కడ దాకా వచ్చామంటే మా శక్తి ఏంటో మీ అందరికీ తెలిసే ఉంటది. మరి ఆ శక్తిని మీరు ఇంకా గౌరవించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతూ ఉంది. మరి ఈ విషయంలో పెద్దలు, ప్రముఖులు, బీసీ ప్రముఖులు అందరూ కూడా ఒక తాటి మీద ఉండి ఈ చట్టాన్ని మేమందరం కూడా సాధించుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.
ఈరోజు బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా బీసీ చైతన్య వేదిక అధ్యక్షులు వంకా రమణయ్య గారి ఆధ్వర్యంలో తిరుపతి పట్టణంలో జనగణనలో సమగ్ర కులగణన జరగాలి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు చేయాలి, మహిళా రిజర్వేషన్లో బీసీ మహిళలు సబ్ కోటా కేటాయించాలి, అదేవిధంగా చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి, స్థానిక సంస్థల్లో జనాభా ప్రాతిపదికన 56% రిజర్వేషన్లు పెంచి ABCD వర్గీకరణ జరగాలనే అంశాల మీద ఈరోజు ఈ తిరుపతి పట్టణంలోని పార్క్ నివేదా హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి తుఫాన్ అయినప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో.